హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. వాటి గడువు అయితే పెంచారు, అంటే అప్లికేషన్ గడువు అయితే పెంచారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమో కూడా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాజీవ్ యువ వికాసం అప్లికేషన్ల గడువు పొడిగింపు ఈ నెల పద్నాలుగు వరకు దరఖాస్తు చేసుకునేందుకు ఛాన్స్. ఈ పథకానికి దాదాపు పదివేల కోట్లు వెచ్చిస్తున్నాం. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి పథకానికి అప్లికేషన్ స్వీకరణ గడువును ఈ నెల పద్నాలుగు వరకు పొడిగించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సోమవారం సాయంత్రం చీఫ్ సెక్రటరీ, సెక్రటరీలు, జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఐదు వరకు అప్లికేషన్ స్వీకరణ గడువు ఉండగా వరుస సెలవుల నేపథ్యంలో గడువును పద్నాలుగు వరకు పొడిగించినట్లు డిప్యూటీ సీఎం చెప్పారు. రాజీవ్ యువ వికాసం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నదని, అధికారులు అప్రమత్తంగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ పథకానికి దాదాపు తొమ్మిది వేల కోట్ల నుంచి పదివేల కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. గత పదేండ్లలో నిరుద్యోగ యువతపై ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ నిధులు ఖర్చు చేయలేదని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తాను ఈ పథకం ప్రగతిపై నిరంతరం సమీక్ష జరుపుతానని వెల్లడించారు. S C, S T, B C, minority, E W S ఇలా అన్ని వర్గాల సంక్షేమం గురించి ఆలోచించి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. దరఖాస్తుదారులు ఎంపీడీఓ కార్యాలయాలు, మున్సిపాలిటీల్లో నేరుగా దరఖాస్తు చేసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. మంత్రులు జిల్లాలకు వచ్చినప్పుడు పథకానికి సంబంధించిన ప్రగతి సమాచారం అందించి వారి నుంచి సలహాలు తీసుకోవాలని కోరారు. పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎమ్మెల్యేలకు అందించాలని ఆదేశించారు. చూశారు కదా అండి. ఇకపోతే ఈ రాజీవ్ యువ వికాసం ఈ సబ్సిడీ లోన్లకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమంటే Aadhaar card, food security card, వార్షిక ఆదాయ ధృవీకరణ పత్రం, అది కూడా తెలంగాణ ప్రభుత్వంచే జారీ చేయబడినది. ఇకపోతే డ్రైవింగ్ లైసెన్స్, ఈ డ్రైవింగ్ లైసెన్సు ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించిందండి.
పట్టాదారు పాస్ పుస్తకం, ఇది అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించిందండి. సదరం సర్టిఫికెట్, ఇది వికలాంగుల కొరకు. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో ఈ డాక్యుమెంట్స్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇకపోతే మనకి లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారో చెప్పాను కదండి, ఈ నెల పద్నాలుగు వరకు గడువు అయితే పొడిగించారు. ముందైతే మనకి ఐదో తేదీ లోపే అన్నారు, కానీ మళ్ళీ గడువు అయితే పెంచారు. మధ్యలో సెలవులు వచ్చినాయి కాబట్టి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. సో ఇదండి రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.